అక్కడ ఆవుని చూసి చాలా ఆశ్చర్యపోయింది. నువ్వు నిజంగా వస్తావనుకోలేదు, నీ దూడకి చెప్పావా అని అడిగింది. ఆవు కళ్లల్లో నీళ్లు తిరుగుతున్నా ధైర్యంగా సమాధానము చెప్పింది. మీరు చేసిన సహాయానికి చాలా thanks అండి. నేను దూడకి పాలిచ్చి జరిగినది చెప్పి సెలవు తీసుకుని వచ్చాను. మరి నేను నిన్ను తినేస్తే నీ దూడకి పాలు ఎవరు పడతారు అని పులి అడిగింది. నా బంధుమిత్రులకు అప్పచెప్పి వచ్చాను అంది ఆవు. మరి వాళ్లకి ఏం చెప్పావు అంది పులి. నిజమే చెప్పాను అంది ఆవు. వాళ్లు నిన్ను ఆపలేదా, వెళ్ళొద్దని అనలేదా అని ఆశ్చర్యంగా అడిగింది పులి. అన్నారు కాని నేను మీకు మాట ఇచ్చాను కదా, అందుకే అందరికి సర్ది చెప్పి వచ్చాను అంది ఆవు. పులికి ఆవు నిజాయితీ చాలా నచ్చింది. ఇంతవరకు నేను నీలాంటి జంతువును ఎప్పుడు కలవలేదు. నీలాగా ఇలా మాట మీద నిలబడడానికి నేను కూడా ప్రయత్నం చేస్తాను. నీలాంటి మంచి ఆవుని నేను తినలేను. నువ్వు నిర్భయంగా రోజు ఈ అడవిలోకి వచ్చి వెళ్ళొచ్చు అని చెప్పి ఆవుని ఏమీ చేయకుండా వెళ్ళిపోయింది. ఆవుకి బాధ, ఏడుపు, మనసులోని భారం అన్ని టప్పున తగ్గిపోయాయి. ఆ రోజు గడ్డి మేయకుండానే పరిగెత్తుకుంటూ మళ్ళీ ఇంటికి వెళ్లి దూడని గట్టిగా వాటేసుకుంది. మనం నిజం చెబుతూ నిజాయితీగా ఉంటే పెద్ద పెద్ద ఆటంకాలు కూడా ధైర్యంగా ఎదుర్కోగలము.